పాత్ర. పాత్ర అనగా నర్తకి, నాట్యం చేసేటువంటి నర్తకి, తనకు ఇటువంటి లక్షణాలు ఉండాలి అని చెప్తున్నారు. ఇందులో వచ్చేటువంటి ఒక్కొక్క దానిని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనం ముందుకు వెళదాం. తన్వి రూపవతి శ్యామ పీనోన్నత పయోధర ప్రగల్భ సరసాకాంత కుశలాగ్రహ మోక్షయో చారి తాళలయాభిజ్ఞ మండల స్థాన పండిత హస్త అంగ స్థాన నిపుణ కరణేషు విలాసిని విశాలలోచన గీతవాద్య తాళ అనువర్తిని పరార్ధ్యభూష సంపన్న ప్రసన్న ముఖ పంకజ నాతిస్థూల నాతికృశ నాత్యుచ్చ నాతివామన ఏవం విధ గుణోపేత నర్తకి సముదీరిత. ఇది శ్లోకం. శ్లోకాన్ని కంఠస్థం చేయండి. తర్వాత తన్వి ఒక చక్కని ఆడతనాన్ని కలిగినటువంటి ఆడపిల్ల, చక్కని అమ్మాయి, అమ్మాయి తత్వాన్ని తెలుసుకున్నటువంటి అమ్మాయి. రూపవతి చక్కని రూపం కలిగిన పిల్ల. శ్యామ ఫెయిర్ చక్కగా అందంగా ఉన్నటువంటి పిల్ల. తన్వీ రూపవతి శ్యామ పీనోన్నత పయోధర ఉన్నతమైనటువంటి చక్కని వస్త్రధారణ కలిగిన పిల్ల. ప్రగల్భ సరసాకాంత అంటే చక్కగా ప్రగల్భమైనటువంటి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో పాటుగా సెల్ఫ్ అనాలసిస్ కలిగినటువంటి ఒక పాపాయి. అలాగే తను ఎంతో చక్కగా చేయగలిగినటువంటితో పాటుగా మిగతా వారితో చక్కగా మనగలుగుతుంది అటువంటి పిల్ల. తర్వాత ఏముంది?
కుశల
ఇట్లా ఉన్నది కట్ చేస్తారు. కుశలాగ్రహ మోక్షయో. కుశల ఆగ్రహ మోక్షయో అంటే ఎక్కడ పట్టుగా ఉండాలి, ఎక్కడ విడుపుగా ఉండాలి, మంచి చెడులను ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఇవన్నింటినీ కూడా తెలుసుకున్నటువంటి పాపాయి అయి ఉండాలి. చారీ తాళలయాభిజ్ఞ, చారులు తాళము లయ ఇవన్నీ కూడా అభిజ్ఞ మర్చిపోకుండా ఉండాలి. సో తాళము మర్చిపోకుండా చేయాల్సి ఉంటుంది. చారీ తాళలయాభిజ్ఞ మండల స్థాన పండిత. చారులు మండలాలు స్థానకాలు ఇవన్నీ చాలా డీప్ కాన్సెప్ట్గా ఉంటాయి. బుజ్జి బుజ్జి పిల్లలకి ఇప్పుడే అక్కర్లేదు, కానీ డ్యాన్స్లో మంచి విషయాలను పెద్ద పెద్ద విషయాలను కూడా అలవోకగా చేయగలిగేటువంటి స్థాయికి రో రాను రాను వచ్చేటువంటి స్థాయిలోకి తను రావాలని మాత్రం తెలుసుకోవాలి. చారీతాళలయాభిజ్ఞ మండల స్థాన పండిత హస్తాంగ స్థాన నిపుణ. హస్తములు అంగములు స్థానములు వీటన్నిటిలో కూడా హస్తాంగ స్థాన నిపుణ హస్తము పెట్టినప్పుడు చక్కగా అందంగా పెట్టాలి, నైపుణ్యం కలిగి పెట్టాలి. ఊరిక కృష్ణుడు పెట్టమంటే ఇలా పెడితే ఏమవుతుంది, ఇలా ఉండాలి కృష్ణుడు. రాముడు పెట్టమన్నప్పుడు చక్కగా అందంగా ఉంచాలి. లేదు నువ్వు సిగ్గుపడి ఇలా పెట్టాల్సి వచ్చినప్పుడు ఇలా పెట్టాలి, ఇలా పెడితే బాగుంటుందా, బాగుంది. సో ఆ విధమైన అంగములను హస్తములను ఎంత చక్కగా పెడితే నేను అందంగా ఉంటాను, ఆ క్యారెక్టర్కి చక్కగా ఉంటాను అనేది తెలుసుకుంటూ చెయ్యాలి. హస్తాంగ స్థాన నిపుణ కరణేషు విలాసిని. కరణాలను చక్కగా, కరణం అంటే ఒక is is అనమాట, ఒక is maintain చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ క్రింద one two one two one two one two కాలుతో స్టెప్స్ చేస్తున్నాం, చేతులతో ఇది కంప్లీట్గా రౌండ్ చేయాల్సి వచ్చింది. దానికోసం one two one two one two one two అనకూడదు. You should have ease in your body. అప్పుడు ఎట్లా one two one two one two one two అంటే కింద వన్ టూ కొడుతూనే ఉంటాము, కానీ ఆ ఈజ్ కంప్లీట్గా వన్ టూ త్రీ అలా కట్ అట్ అవ్వకుండా చక్కగా ఫ్రీ మూమెంట్, ఫ్రీనెస్ రావాలి. ఇది బేసిక్ థింగ్. అన్ని విషయాల్లో అదేవిధంగా ఫ్రీ మూమెంట్స్ వచ్చే విధంగా ఉన్నట్లయితే అది నీకు అందంగా ఉంటుంది. కరణేషు విలాసి విశాల లోచన, చక్కని అందమైన కళ్ళు కలిగి ఉండాలి. ఏమి పర్లేదు, నాకు అందమైన కళ్ళు లేవని అనుకోకుండా ఉన్నటువంటి కళ్ళను చక్కగా ఎక్స్ప్రెస్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎట్లాగో మీరు కొంచెం ఎక్స్ప్రెస్ చేస్తే మీకు మేకప్లో ఇంకా పెద్ద కళ్ళుగా కనిపిస్తాయి, ఎక్స్ప్రెషన్ ఇంకా బాగా కనపడుతుంది కూడా అందరికీ. విశాల లోచన గీత వాద్య తాళ అనువర్తిని, వచ్చేటువంటి పాటకి అలాగే ఇన్స్ట్రుమెంట్స్కి వచ్చేటువంటి అన్నిటికీ కూడా అనువర్తిని తగిన విధంగా చేయాలి. పాట ఎప్పుడో వస్తుందో నువ్వు ఎప్పుడో చేసావనుకో చాలా బాగోదు. అందుకని ఏదైతే పాట వస్తుందో దానికి తగినట్లుగా, ఏదైతే మ్యూజిక్ వస్తుందో దానికి తగినట్లుగా చేయాల్సి ఉంటుంది. అది అనువర్తిని. పరార్ధ్యభూష సంపన్న ప్రసన్న ముఖ పంకజ. పరార్ధ్యభూష సంపన్న అంటే చక్కని నగలు వేసుకొని చక్కగా నిండుగా తయారైన పిల్ల అనమాట. పరార్ధ్యభూష సంపన్న ప్రసన్న ముఖ పంకజ, ఎన్ని నగలు ఉన్నా, ఎంత చక్కగా డ్రెస్ చేసుకున్నా, మంచిగా మేకప్ చేసుకున్నా, హెయిర్ స్టైల్ చేసుకున్నా, అన్నీ చేసినా ముఖం నీరసంగా పెట్టి ఏడిచినట్టు డ్యాన్స్ చేస్తే ఎవరు చూస్తారు? సో ముఖం ఇప్పుడు ప్రసన్నంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, నవ్వుతూ అందంగా ఎక్స్ప్రెస్ చేయాలి. ప్రసన్న ముఖ పంకజం అంటే చక్కగా పువ్వులాగా, విచ్చిన పువ్వులాగా మన ముఖం ఉండాలి. నాతి స్థూల నాతి కృశ, బాగా లావుగా కానీ బాగా సన్నగా కానీ కాకుండా మీడియంగా బాడీని మెయింటైన్ చేసుకోవాలి. నాతి స్థూల నాతి కృశ నాత్యుచ్చ నాతి వామన, బాగా పొడుగు కాకుండా అంత పొట్టి కాకుండా మీడియంగా మనిషి ఉండాల్సి ఉంటుంది.
అలాంటి వాడు పనికిరాడని కాదు, బట్ తగిన విధంగా ఆ క్యారెక్టర్స్ని చేయొచ్చు. మీడియంగా ఉంటే అందరూ కలిసి చేసేటప్పుడు చాలా అందంగా ఉంటుంది. ఏవం విధ గుణోపేత నర్తకి సముదీరిత, ఇటువంటి గుణాలు కలిగినటువంటి పాపాయి నర్తకి అనబడుతుంది అని చెప్పబడింది. సో ఈ విషయాలను తెలుసుకుంటూ చక్కగా శ్లోకాన్ని అలాగే భావాన్ని కూడా బైహార్ట్ చేయండి.